ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారము. ఈరోజు అనగా 4/9/2024 బుధవారం రోజున మన గోదావరిఖని బ్రాంచ్ నందు ఏడిఎస్గా వర్క్ చేస్తున్నటువంటి దుప్పటి హారతి శ్యామ్ గార్ల ప్రథమ కుమారుడు ఆదిత్య 11వ పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు తమ్ముడు ఆద్యాన్, నానమ్మ తాతయ్యలు, అమ్మమ్మ తాతయ్యలు, అత్తమ్మ బావ, పెదనాన్న పెద్దమ్మలు మరియు బంధుమిత్రుల అభినందనలతో. ఆదిత్య, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరిన్ని ఉన్నత చదువులు చదువుకోవాలని, ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday dear Aditya.